వచ్చి ఇందులో మాట్లాడడం, హైకోర్టు వరకు వెళ్ళడం.
అంటే ఫ్రమ్ the beginning Chandrababu గారు ఏం చేస్తారంటే ఒక మనిషిని చుట్టూ బిగిస్తారు.
హ్మ్.
అందులో ఇదివరకు జగన్మోహన్ రెడ్డిని బిగించడానికి ఓ పక్కన కమ్యూనిస్టులు జగన్కి వ్యతిరేకమే, కాంగ్రెస్ జగన్కి వ్యతిరేకమే, అట్లాగే రామచంద్ర యాదవ్ ఒక వ్యతిరేకమే.
హ్మ్. హ్మ్. అవును.
తెలుగుదేశంలో డైరెక్ట్గా చేర్చుకోకుండా జనసేనలో డైరెక్ట్గా చేరనీయకుండా అతనితో ఒక పార్టీ నడిపించి సపోర్ట్.
హ్మ్.
అట్లనే ఆయనకేం డబ్బులు ఇస్తాడని నేను చెప్పను, అతనికి ఆ ఏరియాలో పట్టు కావాలని కోరుకుంటున్నాడు.
అదేలెండి. హ్మ్. హ్మ్.
సంథింగ్ ఏదో పెద్దిరెడ్డికి ఇతనికి తగాదా ఏదో ఉంది,
హ్మ్. పైగా ఒక బీసీ నాయకుడిగా లేదంటే ఒక బీసీలకి పార్టీ పెట్టినట్టు ఆయన.
అది అట్లాగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి రెవల్యూషన్, ఓ రకంగా రెడ్ల మీద పోరాడుతున్నటువంటి యాదవ్, ఇది ఒక సెంటిమెంట్ కూడా రాయలసీమలో ఉపయోగపడిందిగా.
హ్మ్. హ్మ్. ఆ! అది బీసీ.
ఇప్పుడు బీసీ ఓట్లన్నీ ఇటుకు పడ్డాయిగా.
హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
ఆ కోణంలో చూసుకుంటే టోటల్గా చూసుకున్నప్పుడు పెద్దిరెడ్డి మీదకి రామచంద్ర యాదవ్ అనేటువంటిది చంద్రబాబు గారి ఆశీస్సులతో నడుస్తున్న ఒక ఆట అంతే, అంతకుమించేం లేదు,
హ్మ్. హ్మ్. అదే అంటున్నాను. హ్మ్. హ్మ్. ఒక రాజకీయ కోణంలో చూసినప్పుడు రామచంద్ర యాదవ్ వెనక ఎవరున్నారంటే ఇంకా బాబు గారు ఉన్నారని అనుకోవాలి.
అంతకుమించే ఉండదు.
ఒక రకంగా. నిజంగా కోర్టు తీర్పు వ్యతిరేకంగా వస్తే ఆయన సభ్యత్వం రద్దవుతుందా?
అసలు రానియండి చూద్దాం ముందు.
హ్మ్.
కోర్టు తీర్పులు వ్యతిరేకంగా వచ్చేసే అంతటి సిచ్యుయేషన్ ఉందా?
హ్మ్. అంటే ఇది ఎన్నికల సంఘం అఫిడవిట్లో తప్పు లెక్కలు చూపించడం ఆస్తులకు సంబంధించి.
ఇప్పుడు దాంట్లో ఈయన చెప్పింది ఏంటి, చూపించారు అన్నటువంటిది. అదేంటనేది చూస్తుందిగా.
హ్మ్.
ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుందంటే, చంద్రబాబు గారి ఇల్లు 1 కోటి రూపాయలు 2 కోట్లు చూపెట్టారు ఎలక్షన్ దాంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
జూబ్లీ హిల్స్లో ఎంత ఉంటుంది వాల్యూ?
అవును. హ్మ్.
ఇవాళ అయిందో